వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు స్పీకర్ను కలిశారు. తమపై ఆరోపణలకు ఆధారాలేవి అంటే స్పీకర్ దగ్గర సమాధానం లేదని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. జగన్ ఒత్తిడితో స్పీకర్ పనిచేస్తున్నారని ఆరోపించారు. లిఖితపూర్వక సమాధానమిచ్చినా రసీదు అడిగితే స్పీకర్ ఇవ్వలేదన్నారు. చట్టాలపై గౌరవం పోగొట్టేలా స్పీకర్ తీరుందని విమర్శించారు. రాజ్యసభ ఎన్నికల్లో ఓటమి భయంతోనే కుట్రలు చేస్తున్నారన్నారు. చట్టంపై గౌరవంతో స్పీకర్ను కలిసి సమయం కావాలని కోరామని, కోర్టులు ప్రజా కోర్టుల్లోనే తమ పోరాటం కొనసాగిస్తామని స్పష్టం చేశారు.
ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏవైతే ఇవాళ మీరు మాకు చెప్తున్నారో వాటి మీద అథెంటిసిటీ ఏంటి, ఆ పత్రికల యొక్క మేనేజ్మెంట్లు కానీ, పత్రికల యొక్క ఎడిటర్స్ కానీ, రిపోర్టర్స్ కానీ మేమే ఇది చేశామనేటువంటి అథెంటిసిటీ ఇచ్చారా అని చెప్పి అడిగాను. అది కూడా మేము తీసుకోవాల్సిన అవసరం లేదు, మీకు చెప్పాల్సిన పని లేదు అని చెప్పారు. అయితే కొన్ని వీడియో క్లిప్పింగ్స్ మీకు సీడీల ద్వారా పంపించాం, అవి చూసుకొని చెప్పండి అన్నారు. మీరిచ్చిన సీడీలను మేము ఓపెన్ చేయడానికి ఆ క్యాసెట్ బాక్సుల్లో పెడితే అవి ఓపెన్ అవడం లేదండి. ఇది సర్వసాధారణం. ఇవాళ ఏదైనా ఒక మంచి సినిమా చూడాలని సీడీ తెచ్చుకుంటే అవి ఓపెన్ కావట్లేదు, మళ్ళీ మేము వేరే సీడీలు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకనే మేము ఒరిజినల్ క్లిప్పింగ్స్ కానీ ఒరిజినల్ సీడీస్ కానీ ఆ యొక్క టీవీ ఛానల్స్ యొక్క మేనేజ్మెంట్లు ఎడిటర్స్ దగ్గర నుంచి అథెంటిసిటీ తోటి మీరు పంపండి అని చెప్పి అడిగాం. అవి కూడా మేము తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఇవాళ మా దగ్గర ఉన్నాయే, వీటికే మీరు సమాధానం చెప్పాలి, కానీ మేము ఎవరిని వేరే విచారణ చేయాల్సిన అవసరం లేదని చెప్పి చెప్పడం జరిగింది.
ఒక్కటి అర్థం చేసుకోండి, నేను అధికార పక్షంలో ఉండి ప్రజల పక్షాన అధికార పక్షం వ్యవహార శైలిని, ప్రజా సమస్యల్ని ప్రస్తావించిన రోజే ఇలాంటి కష్టాలు ఎన్నో వస్తాయని నాకు తెలుసు. అన్నిటికీ తెగించే వచ్చా, మళ్ళీ చెప్తున్నా, అన్నిటికీ తెగించే వచ్చా. రాజ్యాధికారం మీ చేతిలో ఉందని, సంఖ్యాబలం మీ చేతిలో ఉందని ఇష్టారాజ్యంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే మరో నెల రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో ప్రజలు సరైన నిర్ణయం తీసుకుని యాభై ఏడు శాతం ఓట్లు, నూట అరవై ఎమ్మెల్యే స్థానాలు తెలుగుదేశం జనసేన ఘన విజయం సాధించబోతుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని నోట్ చేసి పెట్టుకోండి. కౌంటింగ్ రోజు సాయంకాలం మాట్లాడుకుందాం. యాభై ఏడు శాతం ఓట్లు, నూట అరవై ఎమ్మెల్యే స్థానాలు. ఇంకా స్పీకర్ గారి వ్యవహార శైలి చూసిన తర్వాత అధికార పార్టీ అండగా ఉన్న శాసనసభ్యులకి ఈగ కూడా వాలదు. అధికార రూల్ బుక్లు సపరేట్ చేశారండి ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో రూల్ బుక్లు సపరేట్ చేశారండి. అధికార పక్షం అండ ఉన్నంత వరకు శాసనసభ్యుల ఒంటి మీద ఈగ కూడా వాలదు. అధికార పక్షం అండ లేకుంటే శాసనసభ్యుల ఒళ్ళంతా మరకలు పూసే పని కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తుంది.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజేష్ లైవ్ ద్వారా అందిస్తారు. రాజేష్, చెప్పండి.
అది వైసీపీకి సంబంధించిన రెబల్ ఎమ్మెల్యేలు కొద్దిసేపటి క్రితమే స్పీకర్ తమ్మినేని కూడా కలవడం జరిగింది. ప్రధానంగా ఇవాళ వ్యక్తిగతంగా కూడా హాజరయ్యి పార్టీ మారడం వెనుక ఉన్న కారణాలు కూడా వ్యక్తిగతంగా హాజరయ్యి చెప్పాలంటూ కూడా గతంలోనే నోటీసులు పంపించారు. దానికి సంబంధించి కూడా ఇవాళ వైసీపీకి సంబంధించిన రెబల్ ఎమ్మెల్యేలు అటు ఉండవల్లి శ్రీదేవి కావచ్చు, అలాగే ఆనము కోటం కోటంగిరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అలాగే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కూడా హాజరవడం జరిగింది. అయితే ప్రధానంగా ఇక్కడ స్పీకర్ ఏకపక్షంగా కూడా తమ నిర్ణయం తీసుకున్నారు. ఆల్రెడీ మీ వీళ్ళు చెప్పే వర్షన్ వినకుండానే ఏకపక్షంగా కూడా వ్యవహరిస్తున్నారంటూ కూడా అటు వైసీపీకి సంబంధించిన రెబల్ ఎమ్మెల్యేలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా కూడా ఏదైతే గతంలో పార్టీ మారడం వెనుక ఉన్న కారణాలు అట్లాగే నియోజకవర్గ పరిస్థితుల మీద వివరించినప్పటికీ కూడా కేవలం ఏకపక్షంగా కూడా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అట్లాగే ఆల్రెడీ వాళ్ళు గతంలో నిర్ణయం తీసుకొని ఇప్పుడు ఆ విచారణకు పిలవడం, అది కాక కేవలం మూడు వారాలే గడువు మాత్రమే ఇచ్చారు. దానికి సంబంధించి కూడా ఇన్ని వారాలంటూ కూడా లిమిట్ లేదు. సో దాని మీద న్యాయబద్ధంగా కూడా ముందుకు వెళ్తామంటూ కూడా ఇటు వైసీపీ రెబల్స్ అయితే చెప్తున్నారు. అయితే ఇప్పటికే స్పీకర్కి సంబంధించి కూడా ఆ పూర్తి స్థాయిలో వాళ్ళు ఏదైతే మా స్పీకర్ని కలిసి వివరించడం జరిగిందో దాన్ని లిఖితపూర్వకంగా ఇవ్వమన్నా కూడా తాము ఇవ్వట్లేదు. అట్లాగే అక్నాలజీ కాపీలు కూడా ఇవ్వట్లేదు అంటూ కూడా అటు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేస్ అయితే చెప్తున్నారని చెప్పుకోవచ్చు. పూర్తిగా కూడా దీని మీద న్యాయపరంగా ముందుకు వెళ్తామంటూ కూడా చెప్తున్నారు. తమ వర్షన్ వినకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారని కూడా వైసీపీ రెబల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు చెప్తున్న పరిస్థితి. కేవలం ఇది రాజకీయంగా కక్షలో భాగంగా అటు రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఇలాగ రాజకీయ కక్షపూరితంగా కూడా వ్యవహరిస్తున్నారు. దీనివల్ల రాబోయే తరాలకు కూడా ఇది మంచి పద్ధతి కాదని చెప్పినప్పటికీ కూడా స్పీకరు తమ మాట వినట్లేదు. అలాగే అసెంబ్లీ సెక్రటరీ కూడా తమ అక్నాలజీ కాపీలు ఇవ్వమన్నా కూడా ఇవ్వట్లేదు. గతంలో పార్లమెంటులో కావచ్చు, అసెంబ్లీలో కూడా అక్నాలజీ కాపీలు అడిగిన వెంటనే ఎమ్మెల్యేలు ఎంపీలకు సంబంధించి కూడా ఇచ్చే రూల్ ఉంటుంది కాబట్టి పూర్తిగా కూడా ఇలాంటి రూల్స్ పాటించకుండానే ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. దీని మీద న్యాయపరంగా కూడా ముందుకెళ్తాం. మరొక నాలుగు వారాలు గడువు కావాలని కోరినప్పుడు కూడా దాని మీద స్పందించడం లేదు. కేవలం మూడు వారాలు గడువు ఇచ్చాం కాబట్టి దీని మీద ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాము అనేసి కూడా అటు స్పీకర్ చెప్పినట్టుగా తెలుస్తుంది. మరి దీని మీద వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలకు సంబంధించి న్యాయబద్ధంగా ముందుకు వెళ్ళడానికి అయితే వాళ్ళు నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. Yamini.
Right, thank you Rajesh.